విరాట్ తన బెడ్రూమ్లో కూర్చొని కేవలం శ్యామల అత్తయ్య గురించి ఆలోచిస్తూ నేను చంద్రకళకి ఈరోజు ఫంక్షన్లో ఆ నల్లపూసలు వేయవలసి వచ్చింది అని చెప్పనైతే అంటూ ఉంటా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో చంద్ర తన బెడ్రూమ్లోకి వస్తుంది. చంద్రని అడుగుతూ ఉంటాడు, ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు చంద్ర, కొంచెమైనా నీకు మనస్సాక్షి అనేదే లేదా అని చెప్పనైతే విరాట్ చంద్రతో అంటూ ఉంటాడు. చంద్ర అంటూ ఉంటుంది, ఈ భారంగా మోస్తున్న తాళికి ఈరోజు నాకు బలం ఆ దేవుడు సమకూర్చాడు బావా, ఆడదానిగా నాకు ఈ చిన్నపాటి సంతోషం చాలదా అని చెప్పనైతే విరాట్తో అంటూ ఉంటుంది. దానికి విరాట్, అమ్మ కేవలం నిన్ను శ్యామల అత్తయ్య గురించి భరిస్తుంది, ప్రతి మనిషికి ఓపిక ఉంటుంది, ఆ ఓపిక నశించిన తర్వాత దేనినైనా తెగిస్తారు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. గుర్తుంచుకో చంద్ర, నన్ను నాలో ఉన్న సహనాన్ని పరీక్షించకు, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని చెప్పనైతే విరాటు చంద్రతో అంటూ ఉంటాడు. చంద్ర దానికి ఏం చేశాను బావా, ఎందుకు నువ్వు ఇప్పుడు అలాంటి అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పనైతే చంద్ర విరాట్తో అంటూ ఉంటుంది. నీతో నాకు ఫంక్షను ఇష్టం లేదన్న తెలుసు కదా, నువ్వు కావాలనే శ్యామల అత్తయ్య చేత ఇదంతా చేపించావు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. దానికి చంద్ర అయితే ఏం చెప్పాలో అర్థం కాక అలాగే నిలబడి చూస్తూ ఉండిపోతుంది. విరాట్ కోపంగా తిడుతూ ఉంటాడు.